ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. Babu Adiraju YouTube channel ప్రేక్షకులందరికీ కూడా ముందుగా శ్రీ విశ్వావసునామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. తెలుగు వాళ్ళమైన మనందరం ఎంతో ఆనందంగా మరెంతో ఉత్సాహంగా జరుపుకునే పండగ. అంతేకాకుండా మన తెలుగు సంవత్సరం ప్రారంభమయ్యే తొలి రోజున జరుపుకునే పండగే ఉగాది. ఇంతటి ప్రాధాన్యత కలిగిన ఈ ఉగాది పండుగ విశిష్టతను గురించి ఇప్పుడు తెలుసుకుందాం. శిశిరంలో ఆకులు రాల్చి మూడు వారి జడప్రాయంగా మారిన జగత్తులో చైతన్యాన్ని నింపి సమస్త మానవాళిలోనూ నూతన ఆశయాలను అంకురింపజేసే శుభదినం ఉగాది. చైత్రశుద్ధ పాడ్యమి రోజున సృష్టికర్త అయిన బ్రహ్మదేవుడు ఈ సకల చరాచర జగత్తును సృష్టించాడు. కనుక సృష్టి ఆరంభానికి సంకేతంగా ఉగాది పండుగ జరపబడుతున్నదని బ్రహ్మపురాణంలో చెప్పబడింది. ఉగాది నామ విశిష్టత. యుగం అనగా కాలం అని, జంట అని మరియు సంవత్సరం అని కూడా నానార్థాలు కలవు. అంటే ఉత్తరాయణం దక్షిణాయనం అనే అయనముల జంటను కలిగిన కాలానికి ఆది అనగా ప్రారంభం కావున ఈ రోజుకు మొదట యుగాది అనే పేరు ఉన్నా అది కాలక్రమంలో ఉగాది అని స్థిరపడింది. పండుగ విశిష్టత. వేదకాలం నుంచి కూడా మన ఋషులు త్రికరణ శుద్ధితో తపస్సు చేసి ఆ తపశ్శక్తితో ఖగోళ జ్ఞానాన్ని సంపాదించి సూర్యాది నవగ్రహముల గమనాన్ని నిశితంగా పరిశీలించి గ్రహ గమనానికి మానవ జీవితానికి గల అవినాభావ సంబంధాన్ని అర్థం చేసుకుని మనకు బృహత్తరమైన జ్యోతిష శాస్త్రాన్ని అందించడం జరిగింది. కాబట్టి తెలుగు నూతన సంవత్సరం ప్రారంభమయ్యే తొలి రోజు సందర్భంగా ఉగాది రోజున విధిగా పంచాంగ శ్రవణం జరుపుకోవడం ఆనవాయితీగా వస్తున్నది. ఈ పంచాంగ శ్రవణం ద్వారా 27 నక్షత్రాల్లో జన్మించిన వారందరికీ కూడా ఈ సంవత్సరంలో తమ తమ గోచార ఫలితాలు ఎలా ఉన్నాయో తెలుసుకునే అవకాశం కలుగుతుంది. దాని ఫలితంగా తాము ఈ సంవత్సరంలో చెయ్యాలనుకుంటున్న నూతన వ్యాపార వ్యవహారాల గురించి, వివాహ గృహ నిర్మాణాది సమస్త కార్యముల గురించి ఒక ప్రణాళికను రచించుకునేందుకు అవకాశం కలుగుతుంది. ఇది పంచాంగ శ్రవణం యొక్క విశిష్టత. ఇప్పుడు ఉగాది పచ్చడి విశిష్టతను గురించి తెలుసుకుందాం. మానవ జీవితం అంటేనే సుఖదుఖముల కలగలిసిన అనుభవాల పరంపర అనే జీవిత సత్యాన్ని తెలుసుకున్న మన పూర్వీకులు ఈ ఏడాది ప్రారంభమైన తొలి రోజునే ఈ సంవత్సర కాలంలో ఎదురు కాబోతున్న అనేక అనుభవాల్లో సంతోషం, ఆనందకరమైన అనుభవాలకు ప్రతీకగా తీపిని, నేర్పుగా వ్యవహరించాల్సిన పరిస్థితులకు ప్రతీకగా పులుపును, రుచికరమైన ఆహారానికి మరియు ఉత్సాహకరమైన పరిస్థితులకు ప్రతీకగా ఉప్పును, సహనం కోల్పోయేటట్లు చేసే పరిస్థితులకు ప్రతీకగా కారాన్ని, బాధను కలిగించే అనుభవాలకు ప్రతీకగా చేదును, కొత్త సవాళ్లను స్వీకరించాల్సిన పరిస్థితులకు ప్రతీకగా వగరును కలగలిపి షడ్రుచుల సమ్మేళనమైన ఉగాది పచ్చడిని ప్రసాదంగా స్వీకరిస్తారు. చివరగా ఈ ఉగాది పచ్చడిని తినడంలో పరమార్థం ఏమిటంటే, కష్టాలకు కుంగిపోకుండా, సుఖాలకు పొంగిపోకుండా జీవితంలో ఎదురయ్యే అన్ని పరిస్థితులను, అన్ని అనుభవాలను సమదృష్టితో స్వీకరించినప్పుడే మానవ జీవితం ఫలవంతము మరియు పరిపూర్ణము అవుతుంది అనే చక్కని ధర్మ సూక్ష్మాన్ని ఈ పండగ ద్వారా, ఉగాది పచ్చడి ద్వారా మనందరం అర్థం చేసుకోవాలి. సర్వే జనా సుఖినో భవంతు. సమస్త సన్మంగళాని భవంతు. శుభం.